హాయ్ అండి, welcome to Story Book Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాన్న ఎలా ఉన్నావు అంటూ ఏడుస్తూ సూర్యుని హత్తుకుంది భ్రమరాంబ. అమ్మమ్మ అంటూ మాట్లాడలేక ఆగిపోయాడు. ఏంట్రా నా మీద ఇంకా కోపం పోలేదా అంది సూర్య తల నిమురుతూ. నువ్వు ఏం చేశావు అని నీ మీద కోపం? తప్పు చేసిన వాళ్ళకి దూరం అయ్యాను, ఆ దేవుడి దయ వల్ల ఇప్పుడు బాగానే ఉన్నాను అని సూర్య అనగానే నీరజ కోపంగా పిడికిలి బిగించింది. నాకన్నా నీకోసమే నెల రోజుల నుంచి సిటీ అంతా వెతుకుతున్నాను. నువ్వు ఎక్కడ ఉంటున్నావో ఏంటో తెలియక పిచ్చి పట్టినట్టు అయ్యి ఏం చేయాలో తెలియక మామయ్య దగ్గరికి వెళ్ళాను. మామయ్య కూడా నీకోసమే వెతుకుతున్నాడు అంది సూర్యని ముఖాన్ని తన చేతుల్లోతో తడుముతూ. ఎందుకు అమ్మమ్మ నా గురించి వెతకటం, నేను ఎప్పటికైనా నీ దగ్గరికి వచ్చేవాడిని అని తన అత్తని చూశాడు. నీరజ ముఖం మాడిపోయింది. అమ్మమ్మ నా భార్య దివ్య అని దివ్య చేతిని పట్టుకుని ముందుకు నిలబడి నిలబెట్టాడు. షాక్ అయ్యింది నీరజ. నువ్వు ఎప్పుడు పెళ్లి చేసుకున్నావురా? దివ్యని సంతోషంగా చూస్తూ అడిగింది భ్రమరాంబ. సంవత్సరం అవుతుంది అమ్మమ్మ. తను నా ఫ్రెండ్ వినోద్ ఉన్నాడు కదా, వాళ్ళ చెల్లి. ఎలా ఉంది నా భార్య? చాలా అందంగా ఉందిరా అని దివ్యని బ్లెస్ చేసింది. Thank you బామ్మగారు అని సూర్య పక్కన నిలబడింది. ఇద్దరు జంట చూసిన భ్రమరాంబ గారు ఆనందపడుతుంటే నీరజ మాత్రం లోపలే రగిలిపోతుంది. నా కూతురు జీవితాన్ని నాశనం చేసి ఇప్పుడు నువ్వు రెండో పెళ్లి చేసుకున్నావా? కోపంగా అడిగింది నీరజ. దివ్య భయంగా చూసింది. అవును చేసుకున్నాను, కానీ మగాన్ని నేను ఏం తప్పు చేయలేదు. నీ కూతురు నన్ను కాదని వేరే వాడి దగ్గరికి వెళ్ళింది. నాకు నచ్చలేదు, విడిపోయాం. అంతటితో నా లైఫ్ ఆగిపోలేదు. నాకు నచ్చిన అమ్మాయిని నేను చేసుకున్నాను. ఇందులో నేను నాశనం చేసింది ఏముంది? మీరు అందరూ చేసిన పనికి అక్కడ నా కూతురు ఎటూ కాకుండా అయింది. ఖచ్చితంగా దాని ఉసురు నీకు తగులుతుంది అంది. ఎవరి ఉసురు తగులుతుంది? మా ఉసురే తగిలి ఏ నీ కూతురు అలా ఉంది. మంచి వాళ్ళని మోసం చేస్తే దేవుడు అలానే చేస్తాడు. అయినా డబ్బు పలుకుబడి ఉన్న మీకు ఏం తక్కువ? మీరు తలుచుకోవాలని తలుచుకోవాలి కానీ గొప్పింటి వాళ్ళకి మీ అమ్మాయిని కోడలుగా పంపిస్తారు కదా. వెనక కూతురు ఎన్ని తప్పులు చేసినా డబ్బుతో అవన్నీ కప్పిపుచ్చడం మీకు పెద్ద పని కాదు కదా సుటిగా అన్నాడు సూర్య. నీరజ అహం దెబ్బతింది. మిడిసిపడకు సూర్య, నీ జీవితం బాగుందని నువ్వు మిడిసిపడకు. చూస్తుండు, ఏదో ఒకరోజు ఖచ్చితంగా బాధపడతావు. అన్ని బాధలు చూసే పైకి వచ్చాను. కొత్తగా నువ్వేమీ నాకు శాపనార్థాలు పెట్టకు. పుట్టింటి ఆడపడుచునే అవమానించి కన్నీరు పెట్టించావు. నీ బుద్ధేంటో మాకు తెలుసు. ఒకళ్ళు బాగుపడితే ఓర్చుకోలేని రకాలు.
నువ్వు నీ కూతురు. మా అమ్మ చనిపోయినా కనీసం నా మేనమామ రాలేదు అంటేనే అర్థమవుతుంది మీరు మా అమ్మకి ఎంత విలువ ఇచ్చారో. మీతో నాకు మాటలు అనవసరం. రేయ్ సూర్య ఆగరా. ఏంటి అమ్మమ్మ ఆగేది? చూశావు కదా నోరు పారేసుకుంటుంది. ఒకప్పటిలా అన్నింటికీ సైలెంట్గా ఉంటాను అనుకుంటున్నారేమో. ఎవరైనా సరే జోలి నా జోలికి వస్తే ఊరుకునేది లేదు నీరజను చూస్తూ అన్నాడు. దివ్యకెందుకో భయం వేసింది. ఏంటి సూర్య గారు గుడిలో ఎందుకు గొడవ? నీరజ ముందు నువ్వు వెళ్ళి దేవునికి దండం పెట్టుకో. ఎందుకు సూర్య మీద అరవటం? మీరందరూ ఒక్కటయ్యే కదా నా కూతుర్ని అలా చేశారు. చెప్తాను ఒక్కొక్కరికి సంగతి అని వెనక్కి వెలిగి వెళ్ళిపోయింది నీరజ. ఏంటోరా బాబు, మీ అత్తకి కోపం తప్ప ఏమీ లేదు అంది భ్రమరాంబ. ఎవరు ఎలా ఉంటే నాకెందుకు? పద అమ్మమ్మ ఇంటికి వెళ్దాం. కాస్త దేవునికి దండం పెట్టుకుని వరా. దివ్య అమ్మమ్మని తీసుకుని వెళ్ళు. సరే సూర్యగారు అని కారు ఎక్కుతున్న నీరజను చూసింది దివ్య. దివ్యని దివ్య దివ్యని చూపుతోనే కాల్ చేస్తూ కారు పోనిచ్చింది. ఏదో తెలియని గుబులు దివ్య మనసులో చోటు చేసుకుంది. ఏంటి అమ్మా అలా చూస్తున్నావు? ఏం లేదు బామ్మగారు అని దేవునికి దండం పెట్టుకుని ముగ్గురు కారు ఎక్కారు. జరిగిందంతా తలుచుకుంటూ కారు పోనిచ్చాడు సూర్య. ఇంటికి వచ్చిన నీరజ కోపంగా సోఫాలో కూర్చుంది. అమ్మగారు కాఫీ అంటూ సర్వెంట్ కాఫీ కప్ ముందుకు పెట్టి ఆ కాఫీ కప్ తీసుకుని కోపంగా నేలకేసి కొట్టింది. అందరూ బయటికి వెళ్ళండి అని అరిచింది. సర్వెంట్స్ అందరూ భయపడి బయటికి వెళ్ళారు. ఆ అరుపుకి రూమ్ నుంచి బయటికి వచ్చారు రాజశేఖర్, ఇందు. ఏమైంది నీరజ? ఏమైందని అడుగుతున్నారు? ఏంటి అండి, మనకి జరగాల్సిన నష్టమంతా జరిగింది. ఏంటమ్మా? ఆ సూర్య వేరే పెళ్లి చేసుకున్నాడు అని నీరజ అనగానే ఇందు, రాజశేఖర్ షాక్ అయ్యారు. ఏంటమ్మా, మా బావ రెండో పెళ్లి చేసుకున్నాడా? ఆశ్చర్యంగా అడిగింది ఇందు. అవును, కానీ నన్ను ఎంత అవమానించాడో తెలుసా? వాడు అన్ని మాటలు అంటున్నా మీ అమ్మ కూడా ఏం మాట్లాడలేదు అంటూ జరిగిన విషయమంతా రాజశేఖర్తో చెప్పింది. అంతా విన్న రాజశేఖర్, పోనీలే, ఈ రకంగా అయినా వాడు సంతోషంగా ఉన్నాడు అనుకుని, అయినా నువ్వెందుకు వాడి మీద గొడవపడ్డం? మనల్ని అన్నాడు కాబట్టే నేను గొడవపడ్డాను. అయినా వాడి జీవితం బాగుంది. మన అమ్మాయి జీవితమే కదా ఎటు కాకుండా ఉంది. అయినా వాళ్ళే మనల్ని నిండా ముంచేశారు అని ఇందువైపు చూసి, నువ్వు ఆ ఊరు వెళ్ళ వెళ్ళక ఉండి ఉంటే ఉంటే నీ జీవితం ఇలా ఉండేది కాదు. చేతులారా జీవితాన్ని నాశనం చేసుకున్నావు. స్వేచ్ఛనిస్తే చెడు అలవాట్లకి బానిస అయ్యావు.
ఇప్పుడు అయినా కాస్త కుదురుగా ఉండు. లేదంటే ఏదో ఒకరోజు నేను మీ నాన్న ఉరేసుకొని చస్తాం అని ఏడుస్తూ తన రూమ్కి వెళ్ళింది నీరజ. ఉచ్ నీరజ ఏంటి నువ్వు చిన్నపిల్లలా అంటూ రూమ్కి వచ్చారు రాజశేఖర్. వెనకే ఇందు వచ్చింది. నా కూతురు కోసం నాకు బాధ ఉండదా? మాట్లాడితే మీరు కూడా నన్నే అంటున్నారు. ఛా, నాకైతే మైండ్ పనిచేయటం లేదు. పోనీ వేరే సంబంధాలు చూద్దామంటే మీ కూతురు అస్సలు ఒప్పుకోవటం, మధ్యలో నేను నలిగిపోతున్నాను. అమ్మా ఏంటి అమ్మా నువ్వు ఆ సూర్య పెళ్లి చేసుకున్నాడు అని ఇప్పుడు నేను పెళ్లి చేసుకోవాలా? ఎవరు ఎలా ఉన్నా నాకు అనవసరం. చూడు, నేను మ్యారేజ్ చేసుకో కాదు, ముందు జరిగిన నిశ్చితార్థం క్యాన్సిల్ అయింది. ఇప్పుడు వేరే వాడిని తెచ్చినా అలా అవ్వదు అన్న గ్యారంటీ ఏంటి? సూటిగా అడిగింది నీరజని. మాట్లాడలేదు నీరజ. వాడు ఎలా ఉంటే మనకి ఎందుకు అమ్మా, ముందు నువ్వు టిఫిన్ చేయి. మనమడు కనిపించగానే తిప్పుకుంటూ వెళ్ళిపోయినట్టు ఉంది మీ అత్తగారు అని కోపంగా బయటికి వచ్చి, నన్ను నలుగురిలో చీ అనిపించిన నిన్ను ఎలా వదిలేస్తాను సూర్య? నువ్వు మీ ఆవిడ ఎలా సంతోషంగా ఉంటారో నేను చూస్తాను. నేను కొట్టే దెబ్బకి నువ్వు మీ ఆవిడ అస్సలు పెళ్ళి ఎందుకు చేసుకున్నామా అనేలా చేయకపోతే నా పేరు ఇందునే కాదు అని ఆఫీస్కి వెళ్ళింది. కారు పార్కు చేసి భ్రమరాంబ లోపలికి భ్రమరాంబాని లోపలికి తీసుకొని వచ్చాడు. సూర్య ఇంటిని చూడగానే షాక్ అయింది భ్రమరాంబ. మన్మడు ఏ రేంజ్కి ఎదిగాడో ఒక అంచనాకి వచ్చింది. బామ్మగారు కాఫీ ఇవ్వనా? ఎంతో వినయంగా అడిగింది దివ్య. ఇవ్వమ్మా అని సోఫాలో కూర్చుంది. భ్రమరాంబ కిచెన్ రూమ్కి వచ్చిన దివ్యకి ఏదో తెలియని గుబులు మనసులోనే చోటు చేసుకుంది. స్టవ్ పై పాలు పెట్టి దోశలు వేద్దామని పిండిలో వాటర్ వేసి కలుపుతూ, అన్నయ్య నాకు అన్ని విషయాలు చెప్పారు. సూర్యగారి జీవితంలోకి ఇందు రావటం అసలు కారణం భ్రమరాంబ గారు అని. అంతా అయిపోయాక ఇప్పుడు ఆవిడ ఇంటికి వచ్చిందంటే అర్థం సూర్యగారిని చూడటానికా, లేదంటే ఇందుని మళ్ళీ? ఆ ఆలోచన రాగానే దివ్య మనసు స్థిమితంగా ఉండలేకపోయింది. పొంగుతున్న పాలని ఊది స్టవ్ సిమ్లో పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఆలోచనలో పడింది. ఎంత కాదన్నా సొంత మనమరాలు కదా, ఆవిడకి బాధ ఉంటుంది. దేవుడా, నువ్వే నాకు తోడుగా ఉండు. ఎటువంటి అడ్డంకులు నాకు సూర్యగారి మధ్యన అస్సలు రాకూడదు అనుకుని అంతలోనే ఆమెని వెనుక నుంచి హగ్ చేసుకున్నాడు సూర్య.